హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మన భారతదేశంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ Ordinance ద్వారా చట్టం ఏ విధంగా చేస్తారనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది తీసుకుంటే ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు కానీ లేకుంటే అక్కడున్న మంత్రులు ఎవరైతే ఉంటారో వీళ్ళ సూచన మేరకే ఆ రాష్ట్ర గవర్నర్ గారు ఒక ఆర్డినెన్స్కి ఆమోదం అనేది తెలుపుతారు. ఈ Ordinance అనేది ఎప్పుడు ఇస్తారంటే ఎప్పుడైతే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అనేది ఉంటుందో, ఎప్పుడైతే లెజిస్లేటివ్ assembly కానీ లేకుంటే లెజిస్లేటివ్ కౌన్సిల్ కానీ ఎప్పుడైతే సెషన్స్ జరగవో అప్పుడు మాత్రమే ఈ Ordinance అనేది పాస్ చేస్తారు. ఆ రాష్ట్ర గవర్నర్ గారు ఈ Ordinance పాస్ చేసిన తర్వాత ఇది ఒక టెంపరీ లా మాత్రమే అవుతుంది, అంటే తాత్కాలికంగా ఒక చట్టం మాత్రమే అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే లెజిస్లేటివ్ assembly కానీ లేకుంటే మళ్ళీ లెజిస్లేటివ్ కౌన్సిల్స్ ఈ సెషన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో, ఈ స్టార్ట్ అయిన తర్వాత ఈ బిల్లు ఏదైతే ఉంటుందో ఈ బిల్ అనేది మళ్ళీ లెజిస్లేటివ్ అసెంబ్లీలో పాస్ అనేది చేయాలి. ఎందుకంటే assembly సెషన్స్ లేనప్పుడు మాత్రమే ఇది Ordinance అనేది వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎవరైతే అందరూ ఎమ్మెల్యేస్ ఎమ్మెల్సీస్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరి ఆమోదం వచ్చిన తర్వాతనే ఇది నిజంగా ఒక చట్టంగా అనేది ఏర్పడుతుంది. ఇక్కడ మనం కేంద్ర ప్రభుత్వంలో తీసుకుంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా ఉంటుంది, సిమిలర్గానే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో అక్కడ ఉన్న ప్రధానమంత్రి లేకుంటే అక్కడ ఉన్న మంత్రులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరి సూచన మేరకే రాష్ట్రపతి గారు, president గారు ఎవరైతే ఉంటారో రాష్ట్రపతి గారు ఒక ఆర్డినెన్స్కి ఆమోదం తెలుపుతారు. ఒక ఆర్డినెన్స్కి ఆమోదం తెలిపిన తర్వాత ఇది కూడా ఒక టెంపరీ లా మాత్రమే అవుతుంది, తాత్కాలికంగా మాత్రమే చట్టం అనేది అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే లోక్సభ కానీ రాజ్యసభ కానీ సెషన్స్ స్టార్ట్ అవుతాయో ఈ సెషన్స్ స్టార్ట్ అయిన తర్వాత ఈ బిల్లు ఏదైతే ఉంటుందో ఈ బిల్లుని మళ్ళీ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ పాస్ చేయాలి. ఇది కూడా సేమ్, ఎందుకంటే ఇక్కడున్న ఎంపీలు రాజ్యసభలో కానీ లోక్సభ కానీ ఎంపీలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ ఆమోదం కావాలి కాబట్టి వీళ్ళందరూ ఆమోదం వచ్చిన తర్వాతనే ఇది కూడా నిజంగా ఒక చట్టంగా అనేది మారుతుంది. ఇక్కడ ఒక రాష్ట్రంలో గవర్నర్ గారు ఎవరైతే ఉంటారో గవర్నర్ గారు ఒక ఆర్డినెన్స్కి ఆమోదం తెలపాలంటే president గారి పర్మిషన్ అనేది తీసుకోవాలి. president గారి దానికి ఆమోదం తెలిపిన తర్వాతనే గవర్నర్ గారు ఒక రాష్ట్రంలోనే దీనికి ఆర్డినెన్స్కి ఆమోదం అయితే తెలుపగలుగుతారు. ఎవరైతే president గారు ఉంటారో president గారు ఒక ఆర్డినెన్స్కి ఆమోదం తెలపడానికి ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఒక Ordinance అనేది జారీ చేసిన తర్వాత 6 నెలలు ప్లస్ దానికి ఒక 6 వీక్స్ అంటే 6 వారాల్లో మాత్రమే లెజిస్లేటివ్ assembly అయినా లేకుంటే లోక్సభలో అయినా ఈ బిల్స్ అనేది పాస్ చేయాలి. ఒకవేళ ఈ బిల్స్ అనేది ఈ టైం అంటే ఈ టైం ఫ్రేమ్ లోపు ఒకవేళ బిల్స్ పాస్ చేయకపోతే ఏమవుతుందంటే ఇవి ఏవైతే తాత్కాలికంగా చట్టాలు ఉన్నాయో ఇవన్నీ ఆటోమేటిక్గా ఫెయిల్ అయిపోతాయి, క్యాన్సిల్ అయిపోతాయి. అందుకే ఏవైతే ఈ ఆర్డినెన్స్లు ఉంటాయో ఇవి 6 నెలలు ప్లస్ 6 వీక్స్ అంటే 6 వారాల్లో ఈ Ordinance అనేది మళ్ళీ లోక్సభలో కానీ లేకుంటే లెజిస్లేటివ్ అసెంబ్లీస్లో వీటిని పాస్ చేయాలి. పాస్ చేసిన తర్వాత అందరు ఆమోదం తెలిపితేనే అది ఒక చట్టంగా మారుతుంది, లేకుంటే చట్టంగా అనేది మారదు.
ఇంకోటి కూడా Ordinance గురించి మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మన రాజ్యాంగాన్ని మనం ఎప్పుడైతే అమెండ్ చేయాలనుకుంటామో, సవరణ చేయాలనుకుంటామో, మన రాజ్యాంగాన్ని మాత్రము Ordinance ద్వారా సవరణ అయితే చేయలేము. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్డినెన్స్కి సంబంధించి మీకు ఇంకేమైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.